మానవాళిలో జ్ఞానాన్ని పెంచడానికి, ప్రపంచ శాంతి కోసం కడ్తాల్లో జరుగుతున్న ధ్యాన పిరమిడ్ మహాయజ్ఞానికి ప్రజలంతా తరలి రావాలని పిరమిడ్ గురువులు జేడీ నారాయణ పిలుపునిచ్చారు. పత్రిజీ గురూజీ దివ్య ఆశీస్సులతో కడ్తాల్లో జరుగుతున్న ధ్యాన పిరమిడ్ మహాయజ్ఞ విజయవంతం కోసం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన అఖండ ధ్యాన జ్యోతి యాత్ర శనివారం గోదావరిఖనికి చేరుకున్న సందర్భంగా ధ్యాన పిరమిడ్ సభ్యులు స్వాగతం పలికారు. ఈ మేరకు అఖండ ధ్యాన జ్యోతిలో గోదావరిఖని పురవీధుల్లో తిరుగుతూ ధ్యానం వలన కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ధ్యానం వలన మంచి ప్రయోజనాలు కలుగుతాయని, ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం ధ్యానం చేయాలని కోరారు. ప్రతి ఒక్కరూ తోటి వారి పట్ల పగను పెంచుకోకుండా ప్రేమగా మెదలాలని సూచించారు. కడతల్లో జరగనున్న ధ్యాన పిరమిడ్ మహాయజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు.
కడ్తాల్లో కైలాసపురి ఒక ధ్యాన మహాయాగం జరుపుకోబోతున్నాము. సంవత్సరానికి ఒకసారిగా 11 రోజుల పాటు జరుపుకుంటాము. ఇది అందరి శాంతి కోసము, ప్రపంచ శాంతి కోసము, విశ్వశాంతి కోసము ఒక గొప్ప భూలోకంలో జరిగే గొప్ప మహాయాగము. ఇందులో లక్షలాది మంది పాల్గొంటారు. అన్నీ ఉచితంగా భోజనాలు, అక్కడ ఎంతోమంది వసతులు అన్నీ ఉచితంగా ఉంటుంది. ఎంతోమంది ఆధ్యాత్మిక గురువులు, హిమాలయ యోగులు ఉచితంగా జ్ఞానాన్ని పంచుతారు. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఇంకా పిరమిడ్లో అఖండ ధ్యానము, ఇలాంటి వసతులు ఎన్నో కూడా ఉన్నాయి. ఇది 11 రోజుల పాటు అందరూ ఉచితంగా సద్వినియోగం చేసుకోవచ్చు. మొత్తం భూమండలం మొత్తం కూడా అహింసాయుత సాక్షాత్కారం అవడానికి కోసము, ప్రపంచ శాంతి కోసము ఇది మంచి ఉద్దేశంతో మేమందరూ కూడా నిర్వహిస్తున్నాము. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొంటే వారి యొక్క జన్మ జన్మల వాళ్ళ యొక్క పుణ్యము సంపాదించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి మేము చైతన్య జ్యోతి రథయాత్ర ద్వారా ఉభయ రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలు సందర్శించి ప్రజల్ని అవేర్నెస్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయాలని, ధ్యానం చేసే ఆత్మజ్ఞానులు అవ్వాలని, అహింసాయుతంగా ఏ జీవిని చంపకుండా, ఎవరిని కూడా హింసించకుండా, బాధించకుండా అందరిలోనూ పరమాత్మను చూడాలని, అందరము ఒకటే అని, కుల మత వర్గ వర్ణ ధనిక పేద స్త్రీ పురుష అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందమయ జీవితంతో జీవిస్తూ ధర్మస్థాపన చేయాలని, సత్యలోకాన్ని మనమందరం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఇది గొప్ప సదుద్దేశంతో అందరూ మంచి కోసం మేము చేస్తున్నటువంటి ఈ యాత్రలో ప్రతి ఒక్క ఊరి నుంచి, ప్రతి ఒక్క జిల్లా నుంచి విశేషంగా ఇందులో వాళ్ళు భాగస్వాములు అవుతున్నారు. అందరూ ధ్యానం చేస్తే ఆత్మజ్ఞానులుగా, పరమాత్మలుగా వెదజల్లుతారు. కృష్ణుడు చెప్పినట్టుగా ఉద్ధరే ఉద్ధార ఆత్మనం అన్నట్టుగా ఉద్ధరించుకోవాలంటే ధ్యానం ఒకటే మార్గము. అందరూ ధ్యానం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.